Shankarpalli Mandal పరిధిలోని జన్వాడ గ్రామంలో గౌడిచర్ల వెంకటేష్ ఆధ్వర్యంలో కన్నుల పండుగగా గడిల మైసమ్మ బోనాల ఊరేగింపు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగర్ మంగ్లీ రావడం జరిగింది. ఆషాఢ మాసం బోనాల సందర్భంగా నాలుగో రోజు గడిల మైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయించి వెంకటేష్ మంగ్లీని సన్మానించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు, జన్వాడ వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, మైసమ్మ తల్లి భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు లాస్ట్ డే, సో చాలా సంతోషంగా ఉంది. నేను ఎవ్రీ ఇయర్ మన జన్వాడకు వస్తాను. నేను ఈ ఊరు అమ్మాయినే, జన్వాడ అమ్మాయి మంగ్లీ. సో అది మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎక్కడ కూడా ఇలా మేము లైవ్ గా ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎక్కడ కూడా. ఇక్కడికే వచ్చి అసలు నా సొంత ఊరులాగా అన్ని చూసుకుంటారు. Thank you so much అన్న మమ్మల్ని పిలిచినందుకు. అండ్ ఇంకొకటి, జన్వాడ వెంకన్న ఉండడమే మీ అదృష్టం. ఇంత గొప్పగా, ఇంత గ్రాండ్ గా అసలు ఆ లైన్ పెట్టి, బోనాలు పెట్టి, బోనాలు అన్ని ఏ అసలు ఏమి లేదు మీ దగ్గర.
ప్రతి సంవత్సరం మాదిరి మాదిరిగానే బోనాల సంబరాలు Telangana రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన సందర్భంగా గత నెల రోజుల నుండి గోల్కొండ కానీ, లస్కర్ కానీ, లాల్ లాల్ దర్వాజా కానీ బోనాలు కొనసాగుతూ ఉంటూ ఆనవాయితీగా మా జన్వాడ గ్రామంలో బోనాల సందర్భంగా ఈరోజు వివిధ రాష్ట్రాల నుండి కళాకారుల బృందాలతో మహంకాళి జాతరలో పేరు ప్రతిష్టగాంచిన అవైక అవైక బోనం ప్రత్యేకత చాటుతూ దీనికి గాను ముఖ్య అతిథిగా గాన Telangana గాన కోకిల మంగ్లీ సింగర్ గారి విధంగా ఇక్కడ మా జన్వాడ గ్రామానికి విచ్చేసిర్రు. ఈరోజు వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున నేను గత వారం రోజుల నుండి మా జన్వాడ గ్రామంలో బోనాల సంబరాల సందర్భంగా ఈరోజు ఆదివారం రోజు గడిలమైసమ్మ అమ్మవారి బోనాలు ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం గిడంగా మా జన్వాడ బస్టాప్ వద్ద నుండి తొట్టెల ఊరేగింపు పెద్ద ఎత్తున బయలుదేరడం జరిగింది. ఎక్కడ లేని విధంగా మా జన్వాడ గ్రామంలో ఒక దండయాత్ర భక్తులు వివిధ గ్రామాల నుండి మా జన్వాడ గ్రామ ప్రజలు అందరూ ఏక ఏకతాటిగా ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా అందరం ఐకమత్యగా ఐకమత్యంతో ఈరోజు ఈ అమ్మవారికి మా తొట్టెలు కానీ మా బోనం కానీ సమర్పించుకోవడం జరిగింది. ఇందులో కీలక పాత్ర స్థానికంగా మాకు సిఐ వీరబాబు సార్ గారు, మా కావలకారులు, మా నాయకులు, జన్వాడ గ్రామ ప్రజలు, ముఖ్యంగా నయబడి ఉన్న యువకులు నాకు వెన్నంటి తడుతూ నా తొట్టెల పూర్తయ్యే వరకు విజయవంతంగా నాకు ముందుకు నడిపిన యువకులు కానీ జన్వాడ ప్రజలు కానీ పేరు పేరున గడిలమైసమ్మ అమ్మవారు చల్లగా జీవించాలని, ఆ అమ్మ ఎల్లవేళ ఇక్కడ అమ్మవారిని కొలుచుకున్నట్టయితే మా అందరిగాను ఎలాంటి ఆటంకం జరగకుండా చల్లగా చూడాలమ్మా అని మరోమారు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు మా జన్వాడ గ్రామంలో పెద్ద ఎత్తున ఈ బోనాల జాతరలో తొట్టెల ఊరేగింపుతో అమ్మవారికి సమర్పించడం జరిగింది.